I just gotta check, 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 check. Always gotta up, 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 up.
కాబట్టి నేను స్వాగతించాలనుకుంటున్నాను మరియు ప్రారంభంలో మీ అందరికీ ధన్యవాదాలు ఈ హాలులో ఇక్కడ ఉండడానికి మరియు మా ముఖ్య అతిథి మహమ్మద్ షమీ, మీకు తెలుసా, Pride of India star Arjun award గ్రహీత.
श्री मोहम्मद शामी को वर्ष 2023 के लिए अर्जुन पुरस्कार प्रदान किया जाता है।
మేము గత సంవత్సరం దాదాపు 500 గ్రాఫ్ట్లతో షమీ సర్ కోసం ప్రక్రియ చేశాము మరియు ఇది దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం కంటే ఎక్కువ మేము ప్రక్రియ తేదీ నుండి దాటాము మరియు అతను అద్భుతమైన ఫలితాలను పొందాడు మరియు అతను ఒక వ్యక్తి. ఇతర సాధారణ వ్యక్తుల కంటే ఎవరు వేగవంతమైన ఫలితాలను పొందారో నేను చెబుతాను. బహుశా ఆరోగ్యకరమైన జీవనశైలి, చాలా మంచి ఆహారం మరియు జీవనశైలి వల్ల కావచ్చు. ఒక మంచి క్రీడాకారుడు దీనిని అనుసరిస్తాడు మరియు అతని జుట్టు పెరుగుదల ఇలాగే పెరిగింది, యాదృచ్ఛికంగా అతని క్రీడా జీవితం కూడా. మరియు అది దేవుని దయ మరియు మేము దైవిక దయకు చాలా కృతజ్ఞులం. అతను చాలా బాగా చేశాడు మరియు అంతర్జాతీయ వేదికపై భారతదేశం గర్వపడేలా చేశాడు.
Oh, clean up job. And another Yorker. Gives himself room. No, and there.
అన్నింటిలో మొదటిది కొంచెం భయం ఉంది, ఎందుకంటే మీరు టాటూ గురించి విన్నప్పుడు సూదులు పదే పదే వాడతారని అంటారు. అందుకే మా అమ్మ నన్ను భయపెట్టింది.
అవును, సర్జరీ రోజున అమ్మ ఫోన్ చేసి ఏం జరుగుతోందని అడుగుతోంది.
మరియు నేను సర్జరీ చేసిన రోజు నేను ఎవరికీ చెప్పలేదు. పొద్దున్నే లేచి కార్ తీసుకుని నేరుగా ఇక్కడికి వచ్చాను. అయితే తలపై ఎన్ని పిక్స్లు ఉంటాయో ఒక ఆలోచన ఆలస్యమవుతూనే ఉంది. అది పెద్ద భయం, కానీ అనస్థీషియా తర్వాత నాకు ఏమీ అనిపించలేదు. నేను చాలా మందిని చూశాను, వారు ఇక్కడ నుండి పూర్తి చేశారు, కానీ నా అంచనాలతో పోలిస్తే వచ్చిన ఫలితాలు వారు వారిని మించిపోయారని నేను భావిస్తున్నాను. నేను టీవీని కూడా చూడగలను, ఆటలు ఆడగలను. సిబ్బంది చాలా స్నేహపూర్వకంగా ఉండేవారు. మరియు స్టాఫ్ మెంబర్స్ మరియు డాక్టర్స్ అందరూ నాకు చురక లేదా ఏదైనా నొప్పి అనిపిస్తే తమకు తెలియజేయమని నన్ను అడుగుతూనే ఉన్నారు. ఆ అవగాహన నిజంగా బాగుంది మరియు మీరు ట్రీట్మెంట్ పొందుతున్నప్పుడు ఇది గొప్ప విషయం. మీరు నొప్పి లేకుండా ట్రీట్మెంట్ పొందుతారు మరియు ఫలితాలు ఇలా వచ్చినప్పుడు ఏదీ మెరుగ్గా ఉండదు. ఫలితాలు ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ నేను వారి నుండి విన్నాను. ప్రజలు సాధారణంగా 60 నుంచి 70% ఫలితాలను ఆశించారు మరియు 80% కూడా చాలా మంచిగా పరిగణించబడుతుంది, కానీ మేము వారి అంచనాలను మించిపోయామని నేను భావిస్తున్నాను. మరియు పెరుగుదల కూడా గొప్పగా ఉంది. కానీ మనం లైఫ్ స్టైల్ గురించి మాట్లాడినట్లయితే ఇది పూర్తిగా సరళమైన దేశీ ఫాన్సీ లైఫ్ స్టైల్ లేదు.
ఆ సమయంలో నేను ఇంట్లోనే ఉండి డాక్టర్స్ గైడ్లైన్స్లను అనుసరించాను. చెమట పట్టవద్దు మరియు గైడ్లైన్స్ వ్యవధి. నేను వాటన్నింటినీ పూర్తిగా అనుసరించానని అనుకుంటున్నాను.
అవును, మీరు మతపరంగా అన్ని సూచనలను అనుసరించారు.
మీరు ఫలితాన్ని చూడవచ్చు మరియు నేను కూడా చూడగలను. మీరు ట్రీట్మెంట్ పూర్తి చేసినప్పుడు అది మీకు విశ్వాసాన్ని ఇస్తుంది. ఫలితాలతో పాటు మీ రూపురేఖలు కూడా మారుతాయి. దీని నుండి చాలా మార్పులు వచ్చాయి.